ఈరోజు మనం మాయా మాళవ గౌళ రాగంలో అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే అనే సాంగ్ని ప్రజెంట్ చేసుకోవడానికి చూద్దాము, ట్రై చేద్దాము. ఇది నాలుగో సుత్తులో ఉందన్నమాట. నేను వాయించేది నాలుగో సుత్తులో. ఇది స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా తర్వాత రీవన్, ఘాటు, మావన్, పా, ధావన్, నీటు అండ్ సా. స రే గా మా ప ధ ని సా సా ని ద ప మ గ రే సా. ఇది దుర్గమ్మ పాట కాబట్టి ఫాస్ట్గానే ఉంటుంది, కానీ నేను మీకు వాయించేటప్పుడు కొంచెం స్లోగానే వాయించి చూపిస్తాను, అంటే కొంచెం క్యాచ్ చేయడానికి అర్థం అర్థం అవ్వడానికి బాగుంటుందని. ఓకే, పాటలోకి వెళ్దాం. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. ముగ్గురమ్మల మూలపుటమ్మ సృష్టికి మూలం నీవేనమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తివి నీవే. ముగ్గురమ్మల మూలపుటమ్మ సృష్టికి మూలం నీవేనమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తివి నీవే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తివి నీవే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తివి నీవే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. కృష్ణానదిలో జలకమాడి కళ్ళకు పారాణి పెట్టి, ముఖమంతా పసుపు తోడ ఎర్రాని బొట్టు పెట్టి, ముఖమంతా పసుపు తోడ ఎర్రాని బొట్టు పెట్టి, కాళ్ళకు గజ్జలు పెట్టుకొని కంటికి కాటుక పెట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని కంటికి కాటుక పెట్టుకొని, కాళ్ళకు గజ్జలు కట్టుకొని కంటికి కాటుక పెట్టుకొని, పట్టు చీరనే కట్టుకొని మహాలక్ష్మిలా వచ్చే తల్లి, పట్టు చీరనే కట్టుకొని మహాలక్ష్మిలా వచ్చే తల్లి. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. కంచిలో నా కామాక్షి నీవే, మధురలో నా మీనాక్షి నీవే, దుర్గమ్మ తల్లివి నీవే, కదిలి వచ్చే కాళీమాతవు. కంచిలో నా కామాక్షి నీవే, మధురలో నా మీనాక్షి నీవే, దుర్గమ్మ తల్లివి నీవే, కదిలి వచ్చే కాళీమాతవు. చేతికి గాజులు కట్టుకొని చేతిలో శూలం పట్టుకొని, చేతికి గాజులు వేసుకొని చేతిలో శూలం పట్టుకొని, పెద్ద పులినే ఎక్కి వచ్చి ముల్లోకాలు ఏలే తల్లి, పెద్ద పులినే ఎక్కి వచ్చి ముల్లోకాలు ఏలే తల్లి, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. ఆదిశక్తివి నీవే, అన్నపూర్ణవు నీవే, సర్వశక్తులు కాచే సర్వశక్తివి నీవే. దండాలు దండాలు అమ్మోరు తల్లి, దండాలు దండాలు అమ్మోరు తల్లి, కరుణించు కాపాడు అమ్మోరు తల్లి, కరుణించు కాపాడు అమ్మోరు తల్లి, మమ్మేలు మా తల్లి అమ్మోరు తల్లి, మమ్మేలు మా తల్లి అమ్మోరు తల్లి, కరుణించు కాపాడు అమ్మోరు తల్లి. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే. ముగ్గురమ్మల మూల పుటమ్మ, సృష్టికి మూలం నీవేనమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తి విని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే తల్లి విని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తి వినివే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే, బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే, దుర్గమ్మ వచ్చిందే. ఇలా ఉంటుందన్నమాట సాంగ్. ఇది ఏంటంటే ప్రతిదీ స్వరం రాశాను నేను. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నది second time second version. Brahma Vishnu మహేశ్వరులు పూజించే శక్తి వినివే అన్న దానికి సరి రే రే స సరి రే రే నీ సా సా సరి నే రే రే సా సా అన్నది ఒక వర్షన్. సెకండ్ వర్షన్కి వెళ్ళినప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజించే శక్తి వినివే, అప్పుడు ఎలా వస్తుంది? సరి మా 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 పాద ప మా గ మ గ రే సా అలా వస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అక్కడి దాకా సరి మా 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 పూజించే పాద ప మా శక్తి వినేవు గా మా గ రే సా అలా వస్తుంది. మొత్తం ఫోర్త్ లైన్ అంతా కూడా ఇలాగే పై పై స్థాయిలోకి వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఇంకా మూడో చరణంలోకి వస్తే కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట పాట. ఫస్ట్ రెండు చరణాల్లా ఉండదు, మూడో చరణం కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఒకసారి ఆదిశక్తి ఆదిశక్తివి నీవే, ఆదిశక్తివి నీవే, అలా ఆదిశక్తివి నీవే, పాప పామ పాప పాప పామ గారి గారి స ఆదిశక్తివి నీవే, అలా అన్నపూర్ణవు నీవే. సేమ్ అదే దాన్నే ఫోర్ టైమ్స్ రిపిటేషన్ రిపిటేషన్ అన్నమాట. ఆప పాప పామ గరి గరి స దీన్నే ఫోర్ టైమ్స్. ఆదిశక్తివి నీవే, అన్నపూర్ణవు నీవే, సర్వశక్తులు కాచే సర్వశక్తివి నీవే, దాన్నే ఫోర్ టైమ్స్ అన్నమాట. అన్నీ ఒకేలా ఉంటాయి ఫోరు. తర్వాత దీన్ని ఇక్కడ మొత్తము రాగమే మారిపోతుంది అనమాట. ఇక్కడ దీంట్లో మనకి నీ రీటు పడదు, రీటు పడదు కదా, కానీ నీ వన్ రీటు కూడా పడదు. కానీ ఇక్కడ శంకరాభరణం ఛాయలు కనపడినాయి అన్నమాట కొద్దిగా. ఒకసారి చూద్దాము. దండాలు దండాలు అమ్మోరు తల్లి, దండాలు దండాలు అమ్మోరు తల్లి. చూడండి, దండాలు దం దండాలు దండాలు దండాలు, ఇక్కడి నుంచి స్టార్ట్. సా గా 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 దండాలు దండాలు, సా గా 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 రీ సా, ఈ రీ టూ పడుతుంది ఇక్కడ. సా గా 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 రీ సా, ఈ మాయమాళంలో రీ రీ వన్ ఉంటుంది, రీ టూ ఉండదు. అయితే ఇక్కడ రీ టూ పడింది చూడండి. దండాలు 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 అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి, ఇక్కడ నీ వన్ పడింది చూడండి. అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి నీ సారి గారి, కరుణించు కాపాడు అమ్మోరు తల్లి కూడా సేమ్, కరుణించు కాపాడు అమ్మోరు తల్లి అది కూడా సేమ్ అనమాట. లాస్ట్ మమ్మేలు మా తల్లి మమ్మేలు మా తల్లి అమ్మోరు తల్లి అలా వస్తుంది. మమ్మేలు మా తల్లి అమ్మోరు తల్లి మమ్మేలు రీ సా మా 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 మమ్మేలు మా తల్లి దాకా కూడా మా మామనే. అమ్మోరు గారి సా రీటు గారి సా తల్లి రీగా రీగా గారి సరిగా అమ్మోరు తల్లి, అది చరణం పూర్తవుతుంది. అది అక్కడికి చరణం పూర్తవుతుంది అనమాట. ఇది వేరియేషన్ థర్డ్ దాంట్లో కొంచెం వేరియేషన్ ఉంది, అది గమనించి ప్రాక్టీస్ చేసుకోండి. ఒకసారి నేను దగ్గరగా చూపిస్తాను మీకు. ఈ పాట సత్యనారాయణ గారు అని ఒక ఆయన వాయించి పెట్టారనమాట. ఆయనకి స్వరం చెప్పే అంత ఖాళీ ఉండదు, ఆయన బిజీ పర్సన్ అనమాట.
ఆయనది తీసుకుని నేను నెమ్మదిగా ట్యూన్ చేసి మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది కన్నా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఉపయోగించ ఉపయోగించుకుంటారు. లెర్నర్స్కి, బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఇలా స్వరం కట్టి మీకు ముందు పెడుతున్నాను. దీన్ని నేను తప్పుగా భావించట్లేదు, మీరు కూడా తప్పుగా భావించకండి. ఓకే, జై సాయిరామ్ అండి.